మహిళా దినోత్సవాన్ని చాలా గ్రాండ్గా కాలేజ్లో సెలబ్రేట్ చేస్తాడు కదా రిషి. ఇంటికి వచ్చిన తర్వాత మహేంద్ర, రిషి, జగతి, వసు నలుగురు కూడా మెన్స్ డే గురించి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. డాడ్, మెన్స్ డే రోజు మనిద్దరం పార్టీ చేసుకుందాం సరేనా అని అంటాడు రిషి. నిజమా రిషి, నిజంగా మనిద్దరం పార్టీ చేసుకుందామా అని అంటాడు మహేంద్ర. డాడ్ చెప్తున్నాను కదా అని అంటాడు రిషి నవ్వుతూ. హలో హలో, మీరు పార్టీ చేసుకుంటే సరిపోదు, మాకు కూడా పార్టీ ఇవ్వాలి అని అంటుంది వసు నవ్వుతూ. మమ్మల్ని ప్రశాంతంగా పార్టీ కూడా చేసుకునేవరా, మధ్యలో మీరెందుకమ్మా, మీకెందుకు పార్టీ? మీ ఉమెన్స్ డేని మేము సెలబ్రేట్ చేసాం కదా బాగానే, మా మెన్స్ డే రోజు మేము మాత్రమే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము అని అంటాడు మహేంద్ర. అలా ఎలా కుదురుతుంది మావయ్య అని అంటుంది వాసు. ఏంటి కుదరదా అని అంటాడు మహేంద్ర. అవును కుదరదు, మీరిద్దరు పార్టీ చేసుకుంటుంటే మేమేం చేయాలి, ఏంటత్తయ్య మీరు మాట్లాడరేంటి అని అంటుంది వసు. అవునవును మాకు కూడా పార్టీ ఇవ్వాల్సిందే, మాకు కావాలి అని అంటుంది జగతి నవ్వుతూ. మీ ఉమెన్స్ డేకి మీరే పార్టీ తీసుకుని, మా మెన్స్ డేకి మీరే పార్టీ తీసుకుని, ఇంకా మేమేంటి సెలబ్రేట్ చేసుకునేది అని అంటాడు మహేంద్ర. అవన్నీ మాకు తెలియదు మహేంద్ర, మాకు పార్టీ ఇవ్వాల్సిందే అని అంటుంది జగతి. తీసుకోండి, దాన్ని కూడా మీరే తీసేసుకోండి, మా మెన్స్ డేని కూడా మీరే సెలబ్రేట్ చేసుకోండి, మాకే డే వద్దు, మాకు అసలు సెలబ్రేషనే వద్దు అని అంటాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర, మీరు సెలబ్రేట్ చేసుకోకపోతేనే మేమే సెలబ్రేట్ చేస్తాంలే, నువ్వేం బాధపడకు, మీకు సెలబ్రేట్ చేస్తాం, కానీ మీరు మాత్రం మాకు పార్టీ ఇవ్వాల్సిందే అని అంటుంది జగతి నవ్వుతూ. అవునవును సార్, మీరు మాత్రం మాకు పార్టీ ఇవ్వాల్సిందే అని అంటుంది వసు రిషితో. ఇంకా రిషి నవ్వుతూ సర్లే ఇస్తాంలే అని అంటాడు. ఏంటి నాన్న నువ్వు వాళ్ళకి పార్టీ ఇస్తానంటున్నావు, వాళ్ళకేం పార్టీ అవసరం లేదు, మనమే సెలబ్రేట్ చేసుకుందాం అని అంటాడు మహేంద్ర. డాడ్ కొంచెం ఆగుతారా మీరు అని అంటాడు మెల్లగా రిషి. ఏ నాన్న ఏమైంది అని అంటాడు మహేంద్ర. మీరు ఇలా మాట్లాడారనుకో నైట్కి ఫుడ్ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి అని అంటాడు మహేంద్రతో రిషి. ఏ వాళ్ళు వండకపోతేనే ఆర్డర్ పెట్టుకుందాం, బయట ఏమన్నా రెస్టారెంట్లు కరువు ఉన్నాయా మనకి అని అంటాడు మహేంద్ర. డాడ్ గట్టిగా మాట్లాడారనుకో వాళ్ళకి వినిపించిందనుకో మీ సంగతి ఉంటుంది, నేను కూడా కాపాడలేను మరి అని అంటాడు రిషి మెల్లగా. వస్తారా జగతి మహేంద్ర వంక కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి నాన్న వాళ్ళిద్దరు అంత కోపంగా చూస్తున్నారు, కొంపదీసి వినిపించాయా నా మాటలు అని అంటాడు మహేంద్ర భయంగా. ఏమో డాడ్ నాకేం తెలుసు, వాళ్ళు ఏదైనా మాట్లాడితేనే కదా వాళ్ళకి వినిపించాయో లేదో అని మనకు తెలిసేది, అంత కోపంగా చూస్తున్నారు అంటే బహుశా వినిపించే ఉంటాయి డాడ్ అని అంటాడు రిషి. రిషి మీ అమ్మ చూడు ఎంత కోపంగా చూస్తుందో, అంత ఉరుమురుము చూస్తుంది ఏంటి రిషి?
ఆ గుడ్లు పీకేసి గుడ్లు కూర వండేస్తాను అని అంటాడు మహేంద్ర. డాడ్, మా అమ్మకు చెప్పమంటారా మీరు ఇలా అన్నారని? గుడ్లు పీకేసి గుడ్లు కూర వండుతారా? చెప్తాను అమ్మకి అని అంటాడు రిషి మహేంద్రని ఆట పట్టిస్తూ. రే నాన్న నువ్వాగరా, మనం మగజాతి, మనం మనం సపోర్ట్ చేసుకోవాలి, నువ్వేంట్రా అని అంటాడు మహేంద్ర. మా అమ్మను అలా అంటే ఊరుకోండాడు నేను అని అంటాడు రిషి అలుగుతూ. రే పోనీ నా గుడ్లే నేను పీక్కుని కూర వండుకుంటాను లేరా, ఆగరా నువ్వు, అసలే ఉరుమురుము చూస్తుందని నేను భయపడి చేస్తుంటే నువ్వు ఒకడు బ్లాక్మెయిల్ చేస్తున్నావు నన్ను అని అంటాడు మహేంద్ర. డాడ్, నేను మాత్రం మిమ్మల్ని అమ్మ నుంచి అస్సలు కాపాడలేను. అమ్మ కోపం చూస్తుంటే మీ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు, మీ సిచ్యువేషన్ ఊహించుకోవడానికి కూడా కష్టంగా ఉంది నాకు అని అంటాడు రిషి. అరే రిషి, అసలే నేను టెన్షన్తో చేస్తుంటే నువ్వు ఇంకా భయపెట్టుకురా నన్ను అని అంటాడు మహేంద్ర భయంగా. ఇంకా జగతి కోపంగా మహేంద్ర వంక చూస్తూ, మహేంద్ర వంట ఏం చేయమంటావు? వంట చేయమంటావా లేకపోతే ఆర్డర్ పెడతావా అని అంటుంది జగతి. అమ్మో ఏంటి ఇలా అంటుంది, వినిపించిందా కొంపతీసి నేను అన్నది అని. ఆ జగతి, బయట నుంచి ఆర్డర్ పెట్టుకోవడం ఎందుకు జగతి, బయట ఫుడ్ తింటే హెల్త్ పాడవుతుంది, బయట ఫుడ్ అంత టేస్టీగా ఏమి ఉండదు, నీ చేతులతో వండిన ఫుడ్ తింటేనే అమృతంలా ఉంటుంది జగతి. ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ టేస్ట్కి టేస్టీ, హెల్త్కి హెల్త్, రెండూ కాపాడుకోవచ్చు, రెండూ బాగుంటాయి. అదే బయట చేసిన ఫుడ్ టేస్ట్గా ఉంటుందేమో కానీ హెల్త్ మాత్రం పాడైపోతుంది. నువ్వు చేసిన ఫుడ్డే తింటాను జగతి అని అంటాడు మహేంద్ర. ఏం కర్రీ చేయమంటావు మహేంద్ర, గుడ్లు కూర చేయమంటావా అని అంటుంది జగతి కోపంగా మహేంద్రని చూస్తూ. ఇంకా మహేంద్ర నోటికి చేతిని అడ్డు పెట్టుకుని, రిషి మీ అమ్మకి వినిపించేసిందా, గుడ్లు కూర అంటుందేంటి అని అంటాడు మెల్లగా. డాడ్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి డాడ్ అని అంటాడు రిషి. అలా అంటావేంట్రా, నన్ను కాపాడరా, గుడ్లు కూర అంటుందేంట్రా, నేను గుడ్లు పీకేసి వండుతాను అన్నది వినిపించిందా చెప్పరా అని అంటాడు మహేంద్ర భయంగా. నాకేం తెలుసు డాడ్, అమ్మ కావాలని అంటుందో మీ మాటలు వినిపించి అంటుందో తను క్యాజువల్గా అడుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు డాడ్, కానీ ఆ కోపాన్ని చూస్తుంటే మాత్రం వినిపించినట్టే అనిపిస్తుంది డాడ్ అని అంటాడు రిషి మెల్లగా. ఏంటి మహేంద్ర మాట్లాడవు, ఏం కర్రీ చేయమంటావు అని అంటుంది జగతి. ఆ జగతి అంటూ మహేంద్ర తడబడుతూ, గుడ్లు కూరొద్దు జగతి, ఇంకా వేరే ఏదైనా కర్రీ చేయి జగతి అని అంటాడు. వేరే ఏదైనా కర్రీ అంటే ఏం కర్రీ మహేంద్ర చెప్పవేంటి అని అంటుంది జగతి. ఏదో ఒకటి వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే అది చెయ్యి, గుత్తి వంకాయ చెయ్యి, లేకపోతే పప్పు చెయ్యి, లేకపోతే బెండకాయ కర్రీ చెయ్యి, ఇలా ఏదైనా వెజిటేబుల్తో కర్రీ చెయ్యి, అంతేకాని గుడ్లు కర్రీ మాత్రం వద్దు జగతి అని అంటాడు మహేంద్ర.
షూరా, కన్ఫామా, గుడ్లు కర్రీ వద్దు కదా అని అంటుంది జగతి. ఇదేంటి జగతి ఇలా గుచ్చుగుచ్చు ప్రశ్నిస్తుంది అని మహేంద్ర అయోమయంలో పడతాడు. నేను వంట చేస్తాను అని కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. అత్తయ్య నేను కూడా వస్తాను అని వసు కూడా జగతితో పాటు వెళ్తూ ఉంటుంది. జగతి వెళ్ళేది ఆగి, ఆ మహేంద్ర నీకు గుడ్లు కర్రీ కావాలంటే గుడ్లు లేవు, గుడ్లు తెచ్చుకుంటే చేసి పెడతాను అని వెళ్ళిపోతుంది అక్కడి నుండి. ఇంకా వసు కూడా నవ్వుకుంటూ అక్కడి నుండి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా మహేంద్రకి ఏమీ అర్థం కాదు. జగతికి వినిపించి ఎలా మాట్లాడుతుందా, వినిపించకుండా ఇలా మాట్లాడుతుందా అని ఏమీ అర్థం కాక కన్ఫ్యూజన్లో పడతాడు మహేంద్ర. జగతి వసు ఇద్దరు కూడా వంటగదిలోకి వెళ్ళిపోయి వంటలు చేస్తూ ఉంటారు. ఇంకా మహేంద్ర రిషి మాత్రమే హాల్లో ఉంటారు. అమ్మయ్య, వాళ్ళు వంటగదిలోకి వెళ్ళి నన్ను బ్రతికించారు. అమ్మో, ఇక నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి నాన్న అని అంటాడు మహేంద్ర.
నేను కూడా అదే చెప్తున్నాను డాడ్, జాగ్రత్తగా మాట్లాడండి అని అంటాడు రిషి నవ్వుతూ. అయినా అవన్నీ మీ అమ్మ పట్టించుకోదులే నాన్న, మీ అమ్మ చాలా మంచిది, మనసు వెన్నెలాంటిది, ఇట్టే కరిగిపోతుంది నా మీద కోపం అని అంటాడు మహేంద్ర.
ఆ విషయం నాకు తెలుసులే డాడ్, మా అమ్మ మంచిది కాబట్టే మీరు అన్ని మాటలన్నా సరే కోపంగా చూసి వెళ్ళిపోయింది వంట చేయడానికి, లేకపోతే మీ పరిస్థితి ఎలా ఉండేదో అని అంటాడు రిషి నవ్వుతూ. అది కూడా నిజమే నాన్నోయ్ అని అంటాడు మహేంద్ర. జగతి వసు ఇద్దరు కలిసి వంటలు ప్రిపేర్ చేసేస్తారు. నలుగురు కూడా ఇంకా కూర్చొని భోజనాలు చేస్తూ ఉంటారు. జగతి అంత కోపంగా ఉండకపోతే కొంచెం నవ్వొచ్చు కదా, నవ్వుతూ వడ్డించవచ్చు కదా అని అంటాడు మహేంద్ర. ఈహిహిహి చాలా మహేంద్ర అని అంటుంది జగతి కోపంగా. జగతి ఇప్పుడేమైందని అంత కోపంగా చూస్తున్నా నా వంక, నాకు భయంగా ఉంది నువ్వు అలా చూస్తుంటే అని అంటాడు మహేంద్ర. ఏమైందా అని జగతి మహేంద్ర చెవిని తిప్పుతూ, ఏమన్నావు మహేంద్ర, నా గుడ్లు పీకి గుడ్లు కొరుండుతావా అని చెవి మెలి తిప్పుతూ ఉంటుంది మహేంద్ర చెవిని జగతి. జగతి వినిపించిందా నీకు అని అంటాడు మహేంద్ర. వినిపించింది మహేంద్ర, వినిపించింది అని గట్టిగా తిప్పుతూ ఉంటుంది జగతి. ప్లీజ్ జగతి, సారీ జగతి, వదిలే జగతి, చెవు నొప్పుడుతుంది జగతి అని అంటూ ఉంటాడు మహేంద్ర. ఇంకా రిషి వసు వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. అస్సలు వదలను, అసలు నీకు ఫుడ్డే పెట్టకూడదు, నీకు వంటే చేయకూడదు అనుకున్నాను. ఏమన్నావు, వంట చేయకపోతే ఆర్డర్ పెట్టుకుంటావా, మరి ఎందుకు ఆర్డర్ పెట్టుకోలేదు అని ఇంకా మెలితిప్పుతూ ఉంటుంది జగతి మహేంద్ర చెవిని పట్టుకొని.
అయ్యో జగతి, నీకు వినిపించదేమో అనుకుని మెల్లగా అన్నాను, నీకు వినిపించేసిందా? సారీ జగతి, ప్లీజ్ జగతి, నన్ను వదిలే జగతి, చెవు నొప్పిగా ఉంది జగతి అని బ్రతిమలుతూ ఉంటాడు. ఇంకా రిషి, అమ్మ అస్సలు వదిలిపెట్టకు, డాడ్ ఇంకా ఏమేమన్నారంటే అని రిషి అంటూ ఉంటాడు. రే రిషి, నువ్వు కూడా మీ అమ్మతో కలిసి ఏంట్రా అని అంటాడు మహేంద్ర. రిషి వసు కూడా నవ్వుకుంటూ రిషి జగతితో, అమ్మా పాప వదిలేయండి అమ్మా అని అంటాడు. నా కొడుకు చెప్తున్నాడు కాబట్టి వదిలేస్తున్నాను అని మహేంద్రని చెవిని వదిలేస్తుంది జగతి. అమ్మో టార్చర్ అని అంటాడు మహేంద్ర. ఏంటి అన్నావు మహేంద్ర అని అంటుంది మళ్ళీ జగతి. ఏమనలేదు ఏమనలేదు అని ఇంకా నవ్వుతూ ఉంటాడు మహేంద్ర. అలా సంతోషంగా అందరూ నవ్వుకుంటూ భోజనాలు కంప్లీట్ చేస్తారు. భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడ్ నైట్ చెప్పుకొని అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సార్, మీకు ఒక విషయం చెప్పాలి, ఎప్పటి నుంచో చెప్పాలి చెప్పాలి అనుకుంటున్నాను, చెప్పలేకపోతున్నాను, ఇప్పుడు టైం దొరికింది అని అంటుంది వసు. ఒకటేంటి రెండైనా చెప్పు వింటాను అని అంటాడు రిషి నవ్వుతూ. వసు రిషి భుజం పైన పడుకుని, సార్ నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ ఈరోజు అని అంటుంది రిషి చేతిని పట్టుకుని. చాలా చాలా thanks sir, ఈరోజు ఉమెన్స్ డేని కాలేజీలో సెలబ్రేట్ చేసి మాకు సర్ప్రైజ్ ఇచ్చారు కదా, అప్పటి నుండి మీకు thanks చెప్పాలి అనుకుంటున్నాను, కుదరడం లేదు, ఇప్పుడు కుదిరింది అని అంటుంది వాసు. సారీ వాసు, నీ థ్యాంక్స్ని నేను యాక్సెప్ట్ చేయట్లేదు అని అంటాడు రిషి. ఏమైంది సార్, ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు, థ్యాంక్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అని అంటుంది వాసు. ఆలోచించు, నీకే తెలుస్తుంది ఆ థ్యాంక్స్లో ఏ ప్రాబ్లం ఉందో అని అంటాడు రిషి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.